Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు సిద్ధాశ్రమానికి వెళ్తున్నారు. వాళ్ళు అక్కడ సిద్ధాశ్రమానికి ఒక యజ్ఞం చేయడానికి వెళ్తున్నప్పుడు ఒక రాక్షసి కనబడుతుంది వాళ్ళకి. ఆ రాక్షసుడిని రాముడు లక్ష్మణుడు బ్యాటిల్లో ఒక యుద్ధం చేసి చంపేస్తారు కదా. ఆ రాక్షసి పేరేంటి? తాటక. Very good. అయితే రాముడు లక్ష్మణుడు ఆ తాటక అనే రాక్షసిని అట్లా యుద్ధం చేసి చంపేసరికి ఆ రోజు రాత్రి వాళ్ళు అక్కడే పడుకుంటారు. ఎక్కడ పడుకుంటారు? ఎక్కడైతే తాటక తాటకని సంహరించారో. ఎందుకంటే అప్పటికే చీకటి పడిపోయింది కదా. చీకటి పడితే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళలేరు కదా ఫారెస్ట్స్లో. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అక్కడే ఆ రోజు రాత్రి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ముందుకు బయలుదేరుతూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ దాకా చెప్పుకున్నాం మనం లాస్ట్ సెషన్లో కదా. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు పెందరాళ్ళే లేచి వాళ్ళ ప్రేయర్స్ అంతా చేసుకొని ఇంకా ముందుకి సిద్ధాశ్రమానికి వెళుతూ ఉన్నారు. అట్లా వెళ్తున్నప్పుడు విశ్వామిత్రుడు, విశ్వామిత్ర మహర్షి రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఒక్కసారి ఆగు ఆగమని చెప్పి వాళ్ళిద్దరిని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి విశ్వామిత్ర మహర్షి ఏం చేస్తారంటే, ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి దగ్గర ఏవైతే వెపన్స్, ఏవైతే మిజైల్స్ విశ్వామిత్ర మహర్షికి తెలుసో ఆ మిజైల్స్ వెపన్స్ అన్నిటి కూడా రాముడికి లక్ష్మణుడికి నేర్పించేస్తూ ఉంటారు. అంటే అస్త్రము శస్త్రము అంటే అస్త్రశస్త్రాలు అంటారు, విన్నారా? ఏంటి అస్త్రము అంటే ఏంటి? శస్త్రము అంటే? సో అస్త్రము అంటే ఒక వెపన్ అనుకుంటే, అస్త్రం ప్లస్ మంత్రం is equal to శస్త్రం. కాబట్టి ఆ అస్త్రాల్ని శస్త్రాల్ని అన్నిటినీ విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి నేర్పించాడు. ఇప్పుడు ఎందుకు నేర్పించాడు విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి? అయితే దేవతలు విశ్వామిత్రుణ్ణి కోరారు, హే విశ్వామిత్ర మహర్షి, నువ్వు నీ దగ్గర ఉండే అస్త్రముని శస్త్రాల్ని అన్ని వెపన్స్ని మిజైల్స్ని అన్ని అస్త్రము, బ్రహ్మాస్త్రము, హయోశిరస్సాస్త్రము, మానవాస్త్రము, ఆగ్నేయాస్త్రము, ఉన్న అస్త్రాలన్నీ, నందకము అనే కత్తి, మోదకము, శిఖరము అనే చక్రాలు, రకరకాలుగా క్లోజ్ టు ఫిఫ్టీ సిక్స్టీ మిజైల్స్ని విశ్వామిత్ర మహర్షికి చెప్తారు. దేవతలందరూ వచ్చి ఏమని చెప్తారు? ఇగో ఈ రామలక్ష్మణుడికి ఈ నీ దగ్గర నీకు తెలిసిన అస్త్రాలన్నిటినీ నేర్పించేసేయి అని చెప్తారు. ఎందుకు దేవతలు వచ్చి ఎందుకు చెప్పాలి విశ్వామిత్రుడికి? అయితే అయితే ఇంకెవరికన్నా ఇవ్వచ్చు, why only Rama?
Rama is a human being అని మనం చెప్పుకున్నాం. మరి for a normal human being దేవతల ఇంటర్ఫియరెన్స్ ఏంటి మధ్యలో? శక్తుల వలన. ఇంకా ఎవరైనా? Anyone else? Partially correct. Exactly, వాళ్ళు మిస్యూజ్ చేయకుండా. ఇప్పుడు ఇప్పటిదాకా విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి ఏదన్నా మిజైల్స్ ఏదన్నా నేర్పించారా? నేనేమైనా చెప్పానా మీకు మిజైల్స్ నేర్పించారు అని? చెప్పలేదు. మరి రామలక్ష్మణులకి బలాం అతి బలాం అని చిన్ని మంత్రాలు మటుకే నేర్పించారు. అది నేను మీకు చెప్పాను సెకండ్ క్లాస్లో. కాబట్టి ఆ బలాం అతి బలాం అనే చిన్ని మంత్రం నేర్పిస్తేనే ఏం చేశాడు రాముడు? లోక కళ్యాణం కోసం ఒక మంచి పని చేశాడు. అంటే తాటకని సంహారం చేశాడు, అవునా కదా? అంతేగాని ఏ నా దగ్గర బలం ఉంది అని చెప్పి రాముడు ఏదైనా విర్రివీగాడా? అరే నా దగ్గర బలం ఉంది, నేను ఇన్నోసెంట్ పీపుల్ని చంపుతాను, నా దగ్గర బలం ఉంది, నేను ఇన్నోసెంట్ వాళ్ళని అంతా హెరాస్ చేస్తాను, అలా ఏమన్నా అన్నాడా రాముడు? అనలేదు. ఏం ఏం చేశాడు? బలం ఇస్తే రాముడికి కొంచెం బలం ఇస్తేనే ఏం చేసేసాడు? తాటక సంహారం చేశాడు. కొంచెం బలం ఇస్తేనే తాటక సంహారం చేసిన వాడి దగ్గర ఎక్కువ బలం ఉండాలా వద్దా? సో ఎక్కువ బలము ఎవరి దగ్గర ఉండాలి? ఎక్కువ బలము బలాన్ని సరిగ్గా వాడగలిగిన వాడి దగ్గర ఉండాలి, అవునా కదా? అవునా? ఇప్పుడు మనకి ఒక ఈశ్వరుడు మనకొక ఒక టాలెంట్ ఇచ్చాడు అనుకుందాం, ఏదన్నా something, it could be singing, it could be you know good at studies, it could be dancing, it could be anything else. అదేదో మన దగ్గర ఉండే మంచి క్వాలిటీని మనము కానీ మంచి కొరకై వాడామనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? ఆ క్వాలిటీ మల్టీఫోల్డ్ అయిపోయి అందులో ఇంకా మనకి ఎక్స్పర్టీస్ వచ్చేస్తుంది. అదే సపోజ్ అదే క్వాలిటీ కానీ ఏదన్నా చెడు పని చేయడానికి వాడామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ క్వాలిటీని ఈశ్వరుడు తీసేసుకుంటాడు. ఇప్పుడు ఇచ్చినవాడు తీసుకోలేడా? ఇప్పుడు నేను సపోజ్ ఈ పెన్ను ఉంది, ఈ పాపకి పెన్ ఇచ్చా, ఇప్పుడు నేను ఇచ్చాను, ఎలా ఇచ్చాను అలానే తీసేసుకుంటా, అవునా కదా? అలానే ఎలాగైతే మనకేదన్నా మంచి క్వాలిటీ మనకి ఈశ్వరుడు ఇచ్చాడో ఆ మంచి క్వాలిటీని మనము లోక కళ్యాణం కోసం, అంటే సొసైటీ కోసం, అంటే ఇతరుల కోసం, ఎవరైతే who are in need వాళ్ళ కోసం వాడామనుకోండి, ఏమవుతుంది మనకి? మన దగ్గరున్న క్వాలిటీ దేవతలే వచ్చి మన గురువుకి చెప్తారు, హే గురు, అతను చిన్న క్వాలిటీ ఉంది అతనికి, ఆ చిన్న క్వాలిటీతోనే అతను సొసైటీ కోసం ఏదో మంచి పని చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, కాబట్టి ఏం చేయ అతనికి రెట్టింపు బలమి అతనికి, బాగా బలమి అతనికి అని దేవతలే వచ్చి ప్రేరేపిస్తారు. అది ఇప్పుడు జరిగింది ఇక్కడ. ఏం ఏం జరిగింది? రాముడికి చిన్ని మంత్రగ్రామం బలాం అతి బలాం అని చిన్ని మంత్రాలు ఇస్తేనే తాటక సంహారం చేశాడయ్యా. అట్లాంటిది అతని దగ్గర సర్వ అస్త్రాలు శస్త్రాలు అన్నీ ఉండాలి అని చెప్పి దేవతలు రిక్వెస్ట్ చేస్తే అప్పుడు విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణుని పక్కన కూర్చోబెట్టి మొత్తం అస్త్రశస్త్రాలు అన్ని ధారపోసేశారు. ధారపోసేస్తే రాముడు చూడండి, ఒక్కొక్క అస్త్రానికి ఆ అస్త్రానికి వెనకుండే దేవతలు ఉంటారు. ఇప్పుడు ఆగ్నేయ అస్త్రం అన్నాను అనుకోండి, it is the weapon of the the god Agni. Okay, Agni అంటే ఫైర్. ఇప్పుడు మానవాస్త్రం అన్నాను అనుకోండి, it is the weapon of the దేవత మను. కాబట్టి వాయవ్యాస్త్రం అన్నాను అనుకోండి, వాయుదేవత యొక్క అస్త్రం. కాబట్టి ఒక్కొక్క అస్త్రానికి అధిపతి దేవతలు ఉంటారు. ఆ దేవతలందరూ వచ్చి రాముడి దగ్గర క్యూలో నుంచున్నారు. నుంచొని, ఆ రామా చెప్పు, ఇప్పుడు నీకు ఈ మంత్రశాస్త్రం ఈ అస్త్రాలన్నీ ధారపోసేశారు కదా విశ్వామిత్రుడు, ఇప్పుడు చెప్పు మమ్మల్ని ఏం చేయమంటావు అని అడిగారు. ఇప్పుడు అదే సపోజ్ మనలాంటి వాళ్ళు అనుకోండి, మనకు కానీ అంత గొప్ప గొప్ప మిజైల్స్ మనకి ఇచ్చారనుకోండి, ఇప్పుడు మనవాడు ఏం చేస్తాడు, ఈ మిజైల్స్ని ఒక్కసారి నాకు టెస్ట్ చేయాలని ఉంది అంటాడు. అవునా కాదా? అయితే రాముడు అట్లా చేయలేదు. ఎందుకు? గురువు ఒక అస్త్రం ఇచ్చాడు అంటే గురువు మాట మీద అంత నమ్మకం. అంతేగాని ఆ ఆ అస్త్రం యొక్క దేవతలు వచ్చి నుంచున్నా కూడా రాముడు ఏమంటాడంటే, ఇప్పుడు నాకు మీతో పనేమీ లేదు. ఎందుకు లేదు? ఇప్పుడు ఒక వెపన్ ఎప్పుడు వాడతాం మనం? ఏదైనా ఎనిమీ వచ్చినప్పుడు, ఏదైనా అవసరం ఉన్నప్పుడు, అంతేనా? లేదంటే ఉత్తిగా వాడేస్తూ ఉంటామా పిచ్చి పిచ్చిగా? కాబట్టి ఒక వెప ఒక ఎనిమీ ఎప్పుడైతే నా నా దగ్గరికి వస్తారో అప్పుడు నేను మిమ్మల్ని తలుచుకుంటాను, స్మరణలోకి తెచ్చుకుంటాను, అప్పుడు మీరు వచ్చి నాకు హెల్ప్ చేయండి అంటాడు రాముడు. అట్లా అనేసరికి ఆ ఉండే దేవతలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు ఇంకా ముందుకు వెళుతూ వెళుతూ ఉంటారు. అట్లా ఇంకా ముందుకు వెళుతూ వెళుతూ ఉండంగా వాళ్ళకి ఒక పెద్ద ప్రదేశం కనిపిస్తుంది అక్కడ. ఆ ప్రదేశం ఏంటి అని రాముడు అడుగుతాడు. రాముడు ఎన్నో ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు చిన్ని రాముడు. ఎందుకు అంటే ఏదన్నా తెలియదు అంటే అది మంచిగా తెలుసుకోవడానికి గొప్ప గొప్పగా ప్రశ్నలు అడుగుతూనే ఉండాలి. రాముడు అడుగుతాడు, గురుగారు ఈ ప్లేస్ ఏంటి ఇంత బ్యూటిఫుల్గా ఉంది, ఈ ప్లేస్ గురించి చెప్పండి అని అడుగుతారు. అడిగితే విశ్వామిత్రుడు రాముడికి ఆ ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ ఒకానొకప్పుడు కుశనాభుడు అనే ఒక కింగ్ ఉండేవాడు రామా. ఆ కుశనాభుడు అనే కింగ్కి హండ్రెడ్ మంది డాటర్స్. అయితే ఆ హండ్రెడ్ మంది డాటర్స్ ఉండే ఆ ఆ కుశనాభుడు అనే కింగ్ ఏం చేస్తూ ఉంటాడంటే, ఆ డాటర్స్ అందరూ చక్కగా పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. వాళ్ళందరూ మంచి బ్యూటిఫుల్ గర్ల్స్ లాగా అయ్యారు. అయ్యి వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఉండే గార్డెన్స్లో తిరుగుతూ ఉన్నారు ఒకానొకప్పుడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు రామా ఏం జరిగిందో తెలుసా? వాయుదేవుడు అక్కడికి వచ్చాడు. వాయుదేవుడు అక్కడికి వచ్చి ఈ హండ్రెడ్ మంది బ్యూటిఫుల్ గర్ల్స్ని ఏమ ఏమని అడిగాడంటే, ఏ మీరందరూ హండ్రెడ్ మంది ఏం చేయండో తెలుసా, మీరందరూ నాకు భార్యలు కండి, నేను దేవతని కాబట్టి మీరందరూ నాకు కానీ భార్యలైతే మీ అందరికీ కూడా దేవతా స్థానం వచ్చేస్తుంది. దేవతా స్థానం రావడం అంటే ఏంటి అంటే అందరికీ అందరూ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఏజ్లోనే ఉంటారు, ఇంకా ఇంకా వాళ్ళు అంతకంటే పెద్దగా అవరు, అంటే ఆ యూత్లో ఉంటారన్నమాట దేవతలు. వాయుదేవుడు ఎవడు? ఒక ఈ వాయువుకి అధిష్టాన దేవత. కాబట్టి అట్లాగా ఉన్నప్పుడు ఈ హండ్రెడ్ మంది ఎవరైతే కుశనాభుడి పిల్లలు ఉన్నారో వాళ్ళు ఏమని రిప్లై ఇవ్వాలి? ఇప్పుడు మీరు చెప్పండి. ఇప్పుడు నువ్వు ఉన్నావు అనుకో వాళ్ళ ప్లేస్లో, ఏమని రిప్లై ఇస్తావు చెప్పు? పర్లేదు, ఏదో ఒకటి. పెళ్లి చేసుకుంటా అంటావు, లేదంటే చేసుకోను అంటావు, లేదంటే నాకు తెలియదు అంటావు, లేదంటే ఇంకేదో అంటావు కదా. ఏమంటావు నువ్వు? ఏమంటారు? అయితే ఈ ఈ వంద మంది అందరూ కలిసి ఒకేసారిగా ఏమంటారంటే, నేను మమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే మీరందరూ వచ్చి, నువ్వు వాయుదేవా నువ్వు వచ్చి నన్ను మా అందరితో మాట్లాడడం కాదు, నువ్వేం చేయాలంటే మా నాన్నగారితో మాట్లాడు, మా నాన్నగారు కానీ నీకు పెళ్లి చేస్తే మేము వచ్చి నీకు భార్యలమవుతాం, మా నాన్న కానీ లేదు లేదు ఇంకెవరికో పెళ్లి చేస్తానంటే మా అంతటి మాకు ఒక హస్బెండ్ని చూస్ చేసుకునే రైట్ మాకు లేదు అంటారు ఈ వంద మంది. అంటే సిమిలర్లీ ఏంటి అబ్బాయిలకి ఏంటి అర్థం, మా అంతటి మాకు ఒక వైఫ్ని చూస్ చేసుకునే రైట్ లేదు అని మనం అందరం నేర్చుకోవాలి. అంటే ఎవరు ఎవరు డిసైడ్ చేస్తారు ఒకళ్ళ హస్బెండ్ అవ్వాలా వైఫ్ అవ్వాలా అని? పేరెంట్స్ డిసైడ్ చేస్తారు. అది మనం నేర్చుకోవాలి ఇక్కడి నుంచి. కాబట్టి ఈ వంద మంది అప్సరసలు ఏమంటారంటే, లేదు లేదు మా పేరెంట్స్ డిసైడ్ చేస్తే అప్పుడు నీతో పెళ్లి చేసుకుంటాం, లేదంటే నువ్వు ఎవడన్నా కానీ, నువ్వు వాయుదేవుడు అవ్వచ్చు, కొండ మీద కోత అవ్వచ్చు, ఇంకేదో ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వచ్చు, మాకు మటుకు సంబంధం లేదు అని వీళ్ళందరూ అంటారు. అనేసరికి వాయుదేవుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి వీళ్ళ వాయువు అంటే ఏంటి? వాయువు అంటే గాలి కదా. గాలి మన బాడీలో గాలి ఉంటుందా ఉండదా? ఏంటి అంత అంత ఆలోచిస్తున్నారంటే? గాలి పీలిస్తేనే కదా మనం బతుకుతున్నది. గాలి లోపలికి వెళ్ళడం బయటికి రావడం అదే బతుకు అంతా, అవునా కాదా? కాదా? గాలి లోపలికి వెళ్ళడం బయటికి రావడం అంతేనా? లోపలికి బయటికి, లోపలికి, ఈ లోపల బయటలో ఏదన్నా కొంచెం తేడా వచ్చిందనుకో ఏం జరుగుతుంది కదా? కాబట్టి గాలి మన బాడీలో ఉంది కదా. ఈ వాయుదేవుడు ఏం చేశాడు? లోపలున్న గాలిని ఆపేశాడు. ఆపేసరికి వాళ్ళందరూ పాపము ఏం జరిగింది, ఇట్లా గూనిలాగా అయిపోయారు. గూనిలాగా అంటే డిస్ఫిగర్ అయిపోయారు, అంటే ఇట్లా వంగిపోయి ఇట్లా పిచ్చి పిచ్చిగా అయిపోయారు. అంత బ్యూటిఫుల్గా ఉండే వంద మంది కలిసి. అయితే వీళ్ళందరూ వంద మంది ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ, ఈ వంద మంది గొప్ప తపస్సు చేసిన వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆ తండ్రి అయిన కుశనాభుడి దగ్గరికి వెళ్ళారు. అట్లా వెళ్ళేసరికి ఆ తండ్రి అయిన కుశనాభుడు అంటాడు, ఏమైందమ్మా మీరు ఎందుకు ఇట్లా వంగిపోయి కింద డేక్కుంటూ డేక్కుంటూ సరిగ్గా నడవలేక ఎందుకు ఇట్లా ఉన్నారు, ఏం జరిగింది మీకు అని అడిగితే వాళ్ళందరూ ఒక్కసారిగా చెప్తారు, నాన్న ఇట్లా జరిగింది, వాయుదేవుడు వచ్చాడు మా దగ్గరికి, వాయుదేవుడు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని పెళ్లి చేసుకోమన్నాడు నాన్న. పెళ్లి చేసుకోమంటే మేమందరం ఏమన్నామంటే, లేదు లేదు, మేము మా నాన్నగారు ఎవరినైతే పెళ్లి చేసుకోమని చెప్పారో వాళ్ళనే పెళ్లి చేసుకుంటామని మేమందరం చెప్పాం నాన్న. అట్లా చెప్పేసరికి వాయుదేవుడికి కోపం వచ్చేసి మమ్మల్ని ఇట్లా వికలాంగుల్ని చేశాడు అని ఈ వంద మంది ఏడ్చుకుంటూ చెప్తారు వాళ్ళ నాన్నకి. అప్పుడు వాళ్ళ నాన్న అంటారు, అదేంటి మిమ్మల్ని ఇట్లా చేశాడా, మీకు గొప్ప తపశ్శక్తి ఉంది కదా, మరి ఆ తపశ్శక్తితో మీరు ఒక శాపం వీయకపోయారా వాయుదేవుడికి అన్నారు. అయితే వాళ్ళంటారు, ఈ వంద మంది ఒకేసారి అంటారు, ఇంకా మేము కానీ వాయుదేవుడికి శాపం ఇస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు వాయుదేవుడు కానీ లేడనుకోండి, వాళ్ళిద్దరు కో వాళ్ళిద్దరి మధ్యలో ఉండే గొడవల వల్ల ఏం జరుగుతుంది? వాయుదేవుడు లేకపోతే వేరే వాళ్ళు ఎవ్వరూ బతకలేరు, అవునా కదా? వాయు వాయువు కానీ వాయువుకి కానీ కోపం వచ్చింది అనుకో, నేను వీడి ముక్కులోకి వెళ్ళను అన్నాడు అనుకో వాయువు, ఇంకేమైనా ఉందా? కాబట్టి వాయువు నేను మేమందరం నాన్న వాయువుని ఫర్గివ్ చేసేసాము అంటారు. అంటే ఫర్గివ్ చేయడం అంటే ఏమిటి అంటే వదిలేసాము, it's okay, నువ్వు మిస్టేక్ చేసావు, తప్పు తెలుసుకో అని చెప్పి giving the other person a chance, అవునా కదా? కాబట్టి మేము అట్లా ఫర్గివ్ చేసేసాం నాన్న వాయుదేవుణ్ణి. ఎందుకంటే మేము కానీ వాయువుని శపిస్తే ఇంకా లోకంలో ఒకడికొకడు ఇంకా శపించుకుంటూ పోతే బలవంతుడు బలహీనుని శపించేస్తాడు. అలా శపించేస్తూ పోతే ఇంకా లోకంలో ఎవరన్నా మిగులుతారా నాన్న అన్నారు వీళ్ళందరూ వంద మంది. అట్లా అనేసరికి వాళ్ళ నాన్నగారు ఎంతో సంతోషించారు. ఆహా, మీరు చిన్నపిల్లలైనా ఎంత బాగా ఆలోచిస్తున్నారమ్మా, మీరందరూ చాలా కరెక్ట్గా ఆలోచిస్తున్నారని వాళ్ళ నాన్న అంటారు. ఏదైతే మీరు చేశారో క్షమాదానం, ఆ క్షమ ఏదైతే ఉందో, అంటే ఆ ఫర్గివ్నెస్ ఏదైతే ఉందో, ఈ భూమి అంతా నడుస్తున్నది ఆ ఫర్గివ్నెస్ మీదే అని వీళ్ళన్ అని వాళ్ళ వీళ్ళందరికీ వాళ్ళ నాన్నగారు చెప్తారు, కుశనాభుడు అనేవాళ్ళు. ఎందుకు ఆయన ఆయన ఎందుకు అట్లా చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఫర్గివ్నెస్ కనుక లేదనుకోండి, మీరు ఆలోచించండి ఒకసారి అసలు పరిస్థితి ఎట్లా ఉంటుందో. ఒకడు బలవంతుడు అనుకు అనుకున్నాడు అనుకోండి, అంటే హీస్ పవర్ఫుల్ అనుకున్నాడు అనుకోండి, ఆ పవర్ఫుల్ ఉండేవాడు కంటే పవర్ఫుల్ ఉంటాడా ఉండడా? ఉంటారా ఉండరా? ఇప్పుడు ఒకడు పవర్ఫుల్ అనుకున్నాడు, suppose whatever you know political పవరో, financial పవరో, you know power coming with నాలెడ్జో ఏదైనా కానివ్వండి, కానీ అంతకంటే పవర్ఫుల్ వాడు ఉంటాడా ఉండడా? ఉంటాడు. మరి ఇప్పుడు అంతకంటే పవర్ఫుల్ వాడు ఎప్పుడు ఉంటూనే ఉంటాడు. ఒకడు నేను వరల్డ్లో నంబర్ వన్ అనుకున్నా కూడా కొన్ని రోజుల తర్వాత వాడు నంబర్ వన్ స్టేటస్ పోతుందా పోదా?
ఖచ్చితంగా పోతుంది. కాబట్టి అట్లా బలవంతుడు ఉంటూనే ఉంటాడు. బలవంతుడు కొన్ని రోజుల తర్వాత బలహీనుడు అయిపోతాడు, ఇంకో బలవంతుడు వచ్చేస్తూనే ఉంటాడు కదా. మరి అట్లా ఉన్నప్పుడు ఇంకా ఫర్గివ్నెస్ అనే కాన్సెప్ట్ లేకపోతే ఒకడి మీద ఒకడు శాపం చేసి, ఒకడి మీద ఒకడు రివెంజ్ తీర్చుకొని, ఒకడి మీద ఒకడు యుద్ధం చేసేసుకొని భూమండలం అంతా ఒకనాటికి నశించిపోతుంది, అవునా కదా? కాబట్టి forgiveness is very very important. ఇప్పుడు మన సిచ్యువేషన్స్లో ఏదో మన అక్కలో, చెల్లెల్లో, అన్నలో, తమ్ముళ్ళో, ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి మన మీద, ఏం చేయాలి మనం? ఆ సిచ్యువేషన్ని మనం తెలుసుకొని one who can forgive is a person with highest regard.